హాయ్ అండి, నమస్తే. Welcome back to Yoshita collections అండి. ఈరోజు కలెక్షన్ వచ్చేసరికి మనకి మిక్స్డ్ ఫ్యాబ్రిక్స్ వస్తాయండి. ఆల్రెడీ మనం లైవ్ వీడియోస్లో షేర్ చేస్తున్న శారీసేనండి. శారీస్ వచ్చేసరికి మిస్ప్రింట్ ఎక్కడైనా వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. ప్రైజింగ్ కూడా చాలా మంచి ప్రైస్లోనే మీకు శారీస్ అయితే ఉండబోతున్నాయండి. ఇవన్నీ కూడా మనకి కాస్ట్లీ శారీసేనండి. ఎవరైనా సేల్ చేసుకునే ఇంట్రెస్ట్ ఉన్నా కూడా ఒక మంచి ప్రైస్లో సేల్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసరికి మంచి డిజైనర్ శారీస్ అండి. అన్నీ కూడా మనకి డిజైనర్ కాన్సెప్ట్లో ఉంటుంది. ఇది మనకి షోల్డర్ పార్ట్ వరకు కూడా మనకి ఇట్లాగా ఒక సింగిల్ బార్డర్ అనేది రన్ అవుతుందండి. ఫ్రిల్స్ పార్ట్ వచ్చేసరికి మనకి ఇట్లా ఫ్లవర్ డిజైన్ అయితే కూడా యాడ్ అవుతుంది. మీకు పళ్ళు ఉంటుంది. ఇది పళ్ళు పార్ట్ అయితే వస్తుందండి శారీ. మీరు ఒకవేళ ఈ ఫుల్ ఓపెనింగ్ వీడియో కావాలన్నా కూడా ఒకసారి లైవ్ వీడియో అయితే చెక్ చేయండి. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ హ్యాండ్ పర్పస్ బార్డర్ అయితే వస్తుందండి. శారీ ప్రైస్ వచ్చేసరికి మీకు జస్ట్ ఓన్లీ 1599 అండి. ఇట్లా ప్రైస్ డీటెయిల్ తోటి స్క్రీన్ షాట్ చేయండి. 1599. One more designer sari అండి. ఇది కూడా కలర్ చాలా బాగుందండి. లిలాక్ పర్పుల్ కలర్ అయితే వస్తుంది. బార్డర్ మాత్రం చాలా బాగుందండి. డబల్ జరీ వీవింగ్ థ్రెడ్ తోటి మనకి మీకు ఇదంతా కూడా ఒక డిజైనర్ కాన్సెప్ట్లో లీఫ్ డిజైన్ అయితే వస్తుందండి. క్లాత్ చాలా బాగుంది. బ్లౌజ్ రాలేదండి దీనికి. దీనికి బ్లౌజ్ అయితే రాలేదు. ఇది మనకి పళ్ళు పాట అయితే ఉంటుంది. కలర్ చాలా బాగుందండి. ప్రైస్ వచ్చేసరికి మీకు జస్ట్ ఓన్లీ 1399 అండి. 1399. ఇట్లా ప్రైస్ డీటెయిల్ తోటి స్క్రీన్ షాట్ చేయండి. And one more beautiful sari అండి. ఇది కూడా మనకి బెనారసి టిష్యూ వస్తుందండి. మీకు డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయండి. చినాన్ జార్జెట్ ఉంది, మష్రూ సాటిన్. ఇది బెనారసి టిష్యూ అండి. మనకి ఇట్లా జరీ బార్డర్ అయితే వస్తుంది. సెల్ఫ్ డిజైన్ జరీ బూటీతోటి అయితే ఉంటుందండి శారీ. మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా చిన్నగా బూటీతోటి ఒక హాఫ్ డిజైన్ వస్తుందండి. ఇట్లా మనకి బ్రొకెట్ డిజైన్ అయితే ఒక హాఫ్ డిజైన్ అయితే వస్తుంది. డిజైనర్ బ్లౌజ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది మనకి పళ్ళు వస్తుందండి. రిచ్ పళ్ళు ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి మీకు జస్ట్ ఓన్లీ 1499 అండి. And one more beautiful sari అండి. కలర్ కొంచెం మీకు లైట్గా క్యాప్చర్ అవుతుందేమో కానీ కలర్ చాలా బాగుంది. ఆనియన్ పింక్ కలర్ అండి. మనకి ఇట్లాగా ఎలిఫెంట్ డిజైన్ తోటి మనకి మీనా వీవింగ్స్ తోటి క్లాత్ చాలా బాగుంటుంది. టిష్యూ అండి. టిష్యూ అండ్ మనకి ఇలా మష్రూ సాటిన్ అండి. సాటిన్ బోత్ సైడ్స్ కూడా మనకి టాప్ సైడ్ కూడా అట్లా చిన్నగా ఒక బార్డర్ వస్తుంది. మిడిల్ పార్ట్ కూడా మనకి ఇట్లా పీకాక్స్ తోటి అండ్ పీకాక్స్ ఒకటే వచ్చినట్లున్నాయండి. ఎలిఫెంట్స్ రాలేదు. బార్డర్లోనే ఎలిఫెంట్స్ అయితే వచ్చినాయి మనకి. ఇట్లా మనకి ఎలిఫెంట్ డిజైన్ అయితే రన్ అయింది. మనకి ఈ బార్డర్లో కూడా పీకాక్స్ అయితే రన్ అయినాయి అండి. ఇది మనకి పళ్ళు పాట అయితే వస్తుందండి శారీలో. దీనికి కూడా మనకి బ్లౌజ్ అయితే రాలేదండి. వితౌట్ బ్లౌజ్ అనుకునే తీసుకోండి. బ్లౌజ్ రాలేదు, వితౌట్ బ్లౌజ్ అండి. 1499 అండి. 1599 పెట్టాల్సింది. మీనా వీవింగ్స్ 1599లో సేల్ అవుతున్నాయండి. మనకి ఇదేంటంటే బ్లౌజ్ రాని కారణంగా 1499లో ఉంది. సాటిన్ అండ్ టిష్యూ అండి. క్లాత్ క్వాలిటీ చాలా బాగుంది. డిజైన్ కూడా బాగుంది.
అండ్ సేమ్ అదే డిజైన్లో మనకి ఇది పింక్ కలర్ అయితే వస్తుందండి. సాటిన్ టిష్యూ సేమ్ కాన్సెప్ట్ అండి. దీనికి కూడా మనకి బ్లౌజ్ అయితే రాదు. చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి. మిస్ప్రింట్స్ మాత్రం 100% వస్తాయండి. సో వస్తాయి కాబట్టి మనకి ఈ ప్రైస్లో అయితే వచ్చినాయండి. మీరు 2000 వరకు కూడా ఈ శారీస్ అయితే సేల్ అవుతున్నాయండి. మనకి మార్కెట్ ప్రైస్ వచ్చేసరికి మీరు చూసుకోవచ్చు, చాలా మంచి ప్రైస్, హోల్సేల్ ప్రైజెస్ అండి. సో నిజంగా నచ్చితే కనుక వాంటింగ్ ఉంటే చక్కగా ఒక మంచి ప్రైస్లోనే ఉన్నాయి కాబట్టి శారీస్ మిస్ చేసుకోకుండా తీసేసుకోవచ్చండి. 1499 అండి sari price. And one more beautiful మంచి గోల్డెన్ ఎల్లో కలర్ అండి. Mango yellow shade, golden yellow shade అండి. Shade all over self design ఉంది. జరీ బార్డర్ వచ్చింది. అండ్ అలాగే జరీ బూటీ అయితే వచ్చిందండి. రిచ్ పళ్ళు అండి శారీలో. ఇది కూడా మనకి వితౌట్ బ్లౌజ్లోనే ఉందండి శారీ. వితౌట్ బ్లౌజ్లో ఉంది శారీ. మీకు కొంచెంగా తీసుకోవచ్చండి. ఒక హాఫ్ మీటర్ ఇచ్చారు బ్లౌజ్కి. కొంచెం తీసుకుని వేరే ఏదైనా డిజైనర్గా ఏదైనా స్టిచ్ చేయించుకున్నా కూడా తీసుకోవచ్చు. శారీ వచ్చేసరికి మనకి బాగుంటుంది, కటింగ్ అది బాగా వస్తుంది. హైట్ ఇష్యూ కూడా ఏమీ ఉండవండి. ప్రైసింగ్ వచ్చేసరికి మీకు జస్ట్ ఓన్లీ 1499 అండి శారీ ప్రైస్. మంచి ఎల్లో షేడ్ అండి. షేడ్ చాలా బాగుంది, కానీ వీడియోకి ఇంకా కొంచెం లైట్ క్యాప్చర్ అవుతుందండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. టిష్యూ వస్తుందండి మనకి. టిష్యూ శారీస్ చాలా లైట్ వెయిట్ వచ్చినాయి. సేమ్ అదే డిజైన్లోనండి. ఇది వచ్చేసరికి మనకి పీచ్ కలర్ వస్తుందండి. కలర్ వచ్చేసరికి మనకి పీచ్ కలర్. కలర్ చాలా బాగుంది. సేమ్ డిజైనే వస్తుంది మనకి. ఇది పళ్ళు పాటు వస్తుందండి. వితౌట్ బ్లౌజ్లోనే ఉందండి శారీ వచ్చేసరికి. సేమ్ ఉంటుంది, క్లాత్ సేమే, డిజైను సేమే. నచ్చితే మాత్రం ఇట్లా స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ అయితే ఫైనల్ చేసుకోవచ్చండి. And one more beautiful designer sari అండి. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది శారీ. మనకి ఇది వచ్చేసరికి చినాన్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మనకి చినాన్ జార్జెట్. మీకు క్లాత్ కూడా దగ్గరగా చూపిస్తానండి. ఒక మంచి డిజైనర్ వన్ ఇట్లా మనకి చక్కగా మీనా వీవింగ్స్ తోటి ఒక మంచి ఫ్లవర్ డిజైన్ అండి. మిడిల్ డిజైన్ కూడా చాలా బాగుంది. అండ్ ఇది మనకి పళ్ళు పాట అయితే వస్తుందండి శారీలో. ఇది బ్లౌజ్ పార్ట్ వస్తుంది శారీకి. Plain blouse, hand purpose border అయితే వస్తుంది. కంప్లీట్గా వీవింగ్స్ అండి. సేల్ చేసుకున్న చక్కగా సేల్ చేసుకోండి. ఎవరైనా బొటిక్స్ వాళ్ళు ఉన్నా కూడా చక్కగా ఒక మంచి ప్రాఫిట్ అయితే తీసుకోవచ్చండి. 1599 అండి sari price, 1599. And one more beautiful sari అండి. ఇది కూడా మంచి కనకాంబరం షేడ్ అండి. షేడు చినాన్ జార్జెట్ అయితే వస్తుంది. మీరు ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చండి. నేను దగ్గరగా చూపిస్తున్నాను. మీకు ఇన్ కేస్ ఏదైనా ఫోటో కావాలన్నా కూడా షేర్ చేస్తానండి. ఏదైనా ఫోటో కావాలన్నా షేర్ చేస్తాను. ఇది మనకి పళ్ళు పాట అయితే వస్తుందండి శారీకి. ఇది మనకి బ్లౌజ్ ఉంటుందండి శారీలో. ఇది బ్లౌజ్ పార్ట్ అయితే వస్తుంది. మనకి హ్యాండ్ పర్పస్ బార్డర్ అయితే వస్తుందండి. 1599 అండి. హైట్ ఇష్యూస్ ఉండవండి. రోలింగ్ కూడా ఏం అవసరం లేదు. మీరు క్లాత్ చాలా బాగా వచ్చింది, రోలింగ్ అవసరం లేదండి. ఒకసారి ఏంటంటే నేను ఓపెన్ చేస్తాను కాబట్టి మీరు ఐరన్ అయితే చేయించుకోండి. 1599లోనే మనకి శారీ అయితే అవైలబుల్ ఉందండి.
ఇది ఏం కాదండి, ఎడ్జే, మళ్ళీ అది ఏదైనా డ్యామేజ్ లాంటిది అనుకుంటారేమో, కానీ ఎక్కడైనా ఏదైనా మిస్ప్రింట్ కానీ చిన్న కీ హోల్ కానీ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇంకొక సారీ అండి. ఇది కూడా చాలా బాగుంది కలరు. ఆల్ ఓవర్ జాల్ ప్యాటర్న్ తోటి అయితే వచ్చింది. ఫ్యాబ్రిక్ క్వాలిటీ చాలా బాగుందండి. క్లాత్ క్వాలిటీ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంది. మాకు అది plain blouse, hand purpose border, all over weavings తోటి అయితే నిజంగా ఒక హెవీ పీస్ అండి. 25 కూడా సేల్ అయ్యే పీస్ అండి. అంత మంచి కలెక్షను. చాలా అంటే మీకు హోల్సేల్లో కూడా ఈ ప్రైజెస్లో రావండి, నిజంగా చెప్తున్నాను, రావు. అంత మంచి ప్రైస్లో అయితే మీకు సారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. 1599 అండి శారీ ప్రైస్. సేమ్ అదే డిజైన్లో ఇదొక కలర్ అండి. ఇది కలర్ కూడా చాలా బాగుందండి, ఇంగ్లీష్ కలర్. ఆ కలర్కి ఆ కలర్ బాగుంది, ఈ కలర్కి ఈ కలర్ బాగుంది. కొంచెం యూనిక్ కలర్ కావాలి అంటే ఈ శారీ తీసుకోవచ్చండి. ఇది బ్లౌజ్ వచ్చేసరికి కొంచెంగా మిస్ప్రింట్స్ అయితే వచ్చినాయి. వితౌట్ బ్లౌజ్ అనుకునే తీసుకోండి. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పాట అయితే వస్తుందండి. 1499 అండి. వితౌట్ బ్లౌజ్లోనే అసలు మీకు ఈ ప్రైస్కి శారీ అయితే రానే రాదండి. 1499 అండి శారీ ప్రైస్. అండ్ ఇదొక శారీ అండి. ఇది కూడా మంచి రెడ్ కలర్ అండి. చాలా బాగుంది రెడ్, మంచి మిర్చి రెడ్ కలర్ అండి. మాకు చక్కగా ఫ్లవర్స్ అయితే వచ్చినాయి. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పాటు మీనా వీవింగ్స్ తోటి బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. ఇట్లా మనకి బ్లౌజ్ వచ్చింది, హ్యాండ్ పర్పస్ బార్డర్ అయితే వచ్చింది. శారీ అంతా కూడా మనకి ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చిందండి. ఒక్కసారి శారీ వేర్ చేసినట్లుగా ఇమాజిన్ చేసుకోండి, ఎంత బాగుంటుందోనండి లుక్ అయితే మాత్రం. చాలా మంచి క్వాలిటీ. ఇది వచ్చేసరికి మనకి ప్యూర్ మష్రూ సాటిన్ అయితే వస్తుందండి. క్లాత్ క్వాలిటీ చాలా బాగుంది. మీకు ఇదంతా కూడా మీనా వీవింగ్ తోటే బార్డర్ కూడా రన్ అయిందండి. చాలా లైట్ వెయిట్ ఉంది సారీ. మిస్ప్రింట్స్ ఉంటాయండి. ఒక మంచి ప్రైస్లోనే మీకు సారీ అయితే అవైలబుల్లో ఉందండి. 1599 అండి sari price. And one more beautiful అండి. ఆల్ ఓవర్ జాల్ ప్యాటర్న్ అయితే వచ్చింది. శారీ వచ్చేసరికి మంచి వైన్ షేడ్ అండి. క్లాత్ కూడా మీరు చాలా దగ్గరగా చూసుకోవచ్చండి. నచ్చితే కనుక మిస్ చేసుకోవద్దు. జరీ వీవింగ్ కూడా చాలా బాగుంది మీకు. దీనికి కూడా మనకి పళ్ళు అనేది రిచ్ పళ్ళునే వచ్చిందండి. ఇట్లా మనకి రిచ్ పళ్ళు అయితే వచ్చింది శారీలో. బ్యూటిఫుల్ ఉందండి. శారీ వేర్ చేసినా కూడా చాలా బాగుంటుంది. ఏదైనా అకేషనల్ వైజ్ చక్కగా మంచిగా లైట్ వెయిట్ ఉంటుంది. మనం క్యారీ చేయడానికి కానీ వేర్ చేయడానికి కానీ చాలా కంఫర్ట్ ఉంటుందండి శారీ. శారీ ప్రైస్ వచ్చేసరికి మీకు 1599 అండి. షేడ్ చాలా బాగుందండి. అండ్ వన్ మోర్ శారీ అండి. సాటిన్ టిష్యూ మిక్స్ ఉంటుందండి. ఇదంతా సాటిన్, మనకి ఇట్లా ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది. మీకు ఇదిగోండి టాప్ సైడ్ చూసినట్లయితే ఇక్కడ మనకి సాటిన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి. క్లాత్ చాలా బాగుందండి. క్లాతే కానీ డిజైన్ కూడా మీకు ఇదిగోండి ఇది పళ్ళు పాట అయితే వస్తుంది శారీలో. మంచి ఫ్లవరల్ డిజైన్ అయితే ఉందండి.
శారీ వచ్చేసరికి మనకి ఇది బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజే వస్తుంది. హ్యాండ్ పర్పస్ బార్డర్ అయితే ఉందండి. మంచి పర్పుల్ కలర్ అండి. కలర్ కోసం తీసుకోవచ్చు. మీకు ఇక్కడ చిన్నగా శారీలో పళ్ళు పాటలు చిన్న మిస్టేక్ అయితే ఉందండి. సో ఇది మనం 1599 సేల్ చేయాల్సిన శారీ. సో అందుకోసమే 1499 అండి. ఆ చిన్న మిస్టేక్ ఉండడం కోసం మీకు 1499 అండి. టిష్యూ అండి, టిష్యూలో ఉంటుంది శారీ వచ్చేసరికి. క్లాత్ క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి. కలరు డిజైన్ కూడా మీకు మంచి ఫ్లవర్ డిజైన్ తోటి శారీ అయితే ఉంది. సో నచ్చితే మాత్రం మిస్ చేసుకోకుండా ఏ శారీ నచ్చితే ఆ శారీ స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయొచ్చండి. సింపుల్ బార్డర్ అయితే ఉంది శారీలో. ఓకే, thank you అండి, thank you so much. ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపించినా కూడా వీడియో అయితే షేర్ చేయండి. Thank you అండి.